ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి మరో రెండు రోజుల్లో ఏం జరగబోతుందో తెలుసా? తల్లి, నీకు రాబోతున్న అదృష్టాన్ని వంద కోట్లు ఇచ్చినా కూడా నువ్వు ఆపటం ఎవ్వరి తరము కాదు. అలాంటి ఒక గొప్ప అదృష్టాన్ని నీ కోసం నేను తీసుకొచ్చాను అని చెప్పి బాబాగారు అయితే మన కోసం ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే వినే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక్కసారి
మనకు తెలిసిన గురువుగారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number double nine zero eight double two four one double four. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే కేవలం ఫోన్ ద్వారా పూజలు చేసి పరిష్కరించేస్తారు. నేరుగా వెళ్ళాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీలు పురుషులు ఎటువంటి గుప్త సమస్యలున్నా సరే నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగినా చేసి ఉన్నా కూడా నరదృష్టి, నరగోష్ట, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలున్నా, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారు ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా సరే పరిష్కరించుకుంటున్నారు. ఎంతోమంది విదేశాల్లో ఉన్నటువంటి వారు, దిక్కుతోచని పరిస్థితుల్లో అయోమయ స్థితిలో ఉన్నవారు ఇప్పుడు గురువుగారికి కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని ఈరోజు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్ని గురువుగారితో పంచుకోండి. ఖచ్చితంగా గురువుగారు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తారు.
ఈ ఇక వీడియోలోకి వచ్చేస్తే, తల్లి ఈ డిసెంబర్ నెలలో నువ్వు ఊహించినటువంటి ధనం, నువ్వు చూడనటువంటి డబ్బును చూడబోతున్నావు. ఈ పాత సంవత్సరంలో ఏం చేశావో, ఏం సంపాదించావో, ఏం వెనక వేశావో, ఎన్ని కష్టాలు పడ్డావో, ఎన్ని తిప్పలు పడ్డావో అవన్నీ పక్కకు పెట్టేస్తే రాబోవు ఈ కొత్త సంవత్సరం డిసెంబర్ నెలలో నీ జీవితం మారబోతోంది. ఈ నెలలో నీకు పట్టే అదృష్టాన్ని ఆపడం ఎవ్వరి తరమూ కాదు. వాళ్ళు ఎన్ని ఆటలాడినా, ఎన్ని ఎత్తులకు పై ఎత్తులు వేసినా, ఏం చేసినా కూడా
వాళ్ళ పప్పులు ఉడకవు, వాళ్ళ ఆటలు సాగవు తల్లి. నేను సాగనివ్వను. నీకు రావాల్సిన అదృష్టం నీ సొంతం అవ్వాల్సిందే. నువ్వు దాన్ని అందిపుచ్చుకోవాల్సిందే బిడ్డ. నీ చేతులతోనే ఆ అదృష్టాన్ని ఆలింగనం చేసుకోవాల్సిందే. అయితే నువ్వు కోరినవన్నీ కూడా నీ కాళ్ళ దగ్గర వచ్చి పడతాయి. నువ్వు ఏది అనుకుంటే ఇది రావాలి, ఇది కావాలి అంటే ఆ క్షణంలోనే అది జరిగిపోతుంది. కానీ ఒక్క షరతు బిడ్డ, జాగ్రత్త. అదేంటో తెలుసుకుని తీరాల్సిందేనమ్మా. అయితే ఈ సమయంలో నువ్వు ఎన్ని పనులు చేస్తున్నా, ఎక్కడున్నా, ఈ భూమండలంలో ఎక్కడున్నా సరే తప్పక సందేశాన్ని విని చూడాల్సిందే, చూసి తీరాల్సిందే బిడ్డ. వినకపోతే, వదులుకుంటే గనక నిజంగా నీ కర్మే అంటాను, నీ దురదృష్టం అని కూడా అంటాను. ఎందుకంటే ఈరోజు సాయి అనుగ్రహించాడు కాబట్టే నిన్ను ఈ సందేశం నువ్వు వినగలుగుతున్నావు, నువ్వు చూడగలుగుతున్నావు. నీ సాయి అనుగ్రహం లేకపోతే కనీసం ఇది నీ కంట కూడా పడదమ్మా, నీ ముందుకు కూడా రాదు, నీ కంటికి కనిపించదు, నీ చూపుకు కూడా అందనంత దూరంలోనే ఆగిపోయి ఉండేది. కానీ ఈరోజు ఈ సందేశం నీ దగ్గరికి వచ్చింది అంటే నీ సాయి పంపితేనే వచ్చింది, నీ సాయి అనుగ్రహం ఉంటేనే వచ్చింది. నీ జీవితం మారబోతుంది కాబట్టే ఇది నీ కోసం నీ ముందుకొచ్చింది. నువ్వు చూడగలుగుతున్నావు, వినగలుగుతున్నావు, వదులుకోకు. ఇది నీకు మాత్రమే తీసుకొచ్చిన సౌభాగ్యం. జాగ్రత్త తల్లి. వదులుకున్నావు అంటే మళ్ళీ నువ్వు వంద ఏళ్ళు తపస్సు చేసినా కూడా ఇది నీ కంటపడదు, నీ చేతికి అందదు. బిడ్డ, ఈరోజు నువ్వు ఈ వీడియో ఓపెన్ చేశావు అంటే ఖచ్చితంగా ఇది యాదృచ్ఛికమైతే కాదు తల్లి, యాదృచ్ఛికం అస్సలు కాదు. ఎవరైనా నీకు చెబితే నువ్వు చేసేవాడివా, నమ్మేవాడివా? అంతకంటే కూడా కాదు. కానీ ఈ క్షణంలో ఎవరో నీ ఆత్మను పిలిచారు, నీ మనసుని పిలిచారు, నిన్ను ఇక్కడికి తీసుకొని వచ్చారు. నీ కళ్ళకు కనిపించని ఒక శక్తి నీ చేతిలో ఫోన్ పెట్టించింది కూడా అదే శక్తి అమ్మా, అదే ఈ సాయి శక్తి. ఈ సాయి శక్తి చాలా శక్తివంతమైన వాడు బిడ్డ. నీ మనసులో ఏముందో, నీకు ఈ క్షణం నువ్వు ఏం కోరుకున్నావో, ఏం ఆశిస్తున్నావో, నీకు ఆ సమయానికి ఏమి ఇవ్వాలో అందివ్వాలో నాకు తెలుసు. అందుకే ఇప్పుడు ఈ వీడియో చూసిన విధంగా నేను చేశాను. ఈ ఫోన్ పట్టుకొని నువ్వు ఈ వీడియో ఓపెన్ చేయడానికి గల కారణం కూడా నీ సాయి శక్తి అని నువ్వు అర్థం చేసుకో. ఇది మీ సాయి దివ్యశక్తి. ఏదైనా సరే ఈరోజు నీకు ఇవ్వాల్సిన సందేశం అయితే ఒకటి ఉంది బిడ్డా, తప్పకుండా ఉందమ్మా, నువ్వు వినాలి. ఈ సందేశం నీ జీవితాన్ని మార్చేస్తుంది. ఈ డిసెంబర్ నెలలో, ఈ డిసెంబర్ నెల ముగిసేలోపు
నువ్వు ఊహించని డబ్బు రాబోతుంది. నీ జీవితంలో కొత్త మలుపులు తిరగబోతున్నాయి, కొత్త మలుపులు తెరుచుకుంటున్నాయి. ప్రశ్న ఏంటో తెలుసా తల్లి? నువ్వు దీన్ని నమ్మడానికి సిద్ధంగా ఉన్నావా? ఎందుకంటే నీ జీవితంలో ఇప్పటికీ కూడా ఎందుకు డబ్బు రావడం లేదో, ఎందుకు డబ్బు రావడానికి కష్టమవుతుందో ఈ విషయం ఎప్పుడైనా తెలుసుకున్నావా? ఎందుకంటే నీ హృదయం ఎప్పుడూ ఒక ప్రశ్న అడుగుతూనే ఉంటుంది. నా దగ్గరికి డబ్బు వస్తుందా అంటే నిన్ను నువ్వే సందేహిస్తావు. నిన్ను నువ్వే సందేహించుకుంటున్నావు. ఎందుకు నిన్ను నువ్వే నమ్మకుండా సందేహించుకుంటూ పోతే డబ్బు నీ దగ్గరికి ఎలా వస్తుంది? నిన్ను ఎలా నమ్మాలి? సాయికి కూడా నీ మీద నమ్మకం ఎలా ఉంటుంది చెప్పు? నిన్ను నువ్వు నమ్మినప్పుడు, నీ మీద నీకు ఆత్మవిశ్వాసం ఉన్నప్పుడు నమ్మకంతో సాయిని అడుగు. ప్రతి ఒక్కటి నీ ముందుంచుతాడు. నీ మీద నీకే నమ్మకం లేనప్పుడు సాయి కూడా ఎలా అందిస్తాడు అనుకుంటున్నావు? ఎవరూ అడ్డగించలేరు బిడ్డ. నీ జాతకం నిన్ను ఎవ్వరూ అడ్డగించలేదు. నీ పరిస్థితులు నిన్ను ఎవ్వరూ అడ్డగించలేదు. ఇక్కడ కేవలం నీ సందేహం మాత్రమే నిన్ను అడ్డగించిందని నీకు తెలుసా? కానీ ఈరోజు ఈ క్షణం ఈ వీడియో చూస్తున్న నువ్వు ఒక పెద్ద మార్పు ముందు నిలబడి ఉన్నావు. ఈ డిసెంబర్ ముగిసేలోగా ఈ నెల నీకు అదృష్టపు నెలగా మారబోతుంది. ఈ సాయి మార్చబోతున్నాడు. ఎందుకంటే ఈసారి సాయి ఒక నిర్ణయం తీసుకుంటున్నాడు. నువ్వు చాలా రోజులుగా అడుగుతున్నావు కదా, నీ కళ్ళలో కన్నీళ్లు ఉన్న రోజులు నాకు బాగా తెలుసమ్మా. నువ్వు రాత్రుల్లో మాటల కంటే ఎక్కువ నిశ్శబ్దంతో ఏడ్చిన రోజులు నాకు తెలుసు. చూడలేదనుకున్నావా బిడ్డ? తెలియదనుకుంటున్నావా? అన్నీ తెలుసు. నీకోసం నేను నిశ్శబ్దంగా ఎదురుచూశాను. నువ్వు నన్ను నమ్మే క్షణం కోసం ఈ డిసెంబర్ నెలలో నీ జీవితంలోకి నువ్వు ఊహించని డబ్బు వస్తుంది. మీ చేతుల్లోకి ఉన్న చిన్న ఆశ, నువ్వు దాన్ని పట్టుకుంటే చాలు. నేను నీకు కావలసిన ఇవ్వవలసిన ఆ శక్తిని, అవకాశాలను నీ జీవితంలోకి ప్రవాహంతో పంపుతాను. నువ్వు నమ్మాలి. నువ్వు అనేక సార్లు అడిగావు, గురుదత్తా నాకు ఒక మంచి రోజు వస్తుందా బాబా అని. ఇది ఇప్పుడు నా సమాధానం. ఇదే నా సమాధానం తల్లి. అవును, నిజంగా ఇదే సమాధానం. విను. ఈ డిసెంబర్ నెల ముగిసేలోపు నీకు ఒక షరతు కూడా ఉంది. అది కూడా నువ్వు వినాల్సిందే. ఎవరైతే ఎవరైనా సరే నిన్ను నమ్మకపోయినా, ప్రపంచం నిన్ను పట్టించుకోకపోయినా నిన్ను నువ్వే నమ్మాలి. డబ్బు ఎక్కడి నుంచి వస్తుందో తెలుసుకోవాల్సిన అవసరం నీకు లేదు. నువ్వు నమ్మాలి. అలా వచ్చిన అవకాశాన్ని నువ్వు అందుకుంటావు. నువ్వు నమ్మాలి. ఇది నీ జీవితం మార్చే నెల అని నువ్వు నమ్మాలి. ఈ సాయి నీ పక్షాన నిలిచాడు తల్లి. ఇది కూడా నువ్వు నమ్మాలమ్మా. ఈ డిసెంబర్ నెలలోనే నీ జీవితంలోకి మూడు విషయాలు ప్రవేశిస్తాయి, నువ్వు ఎన్నడూ కూడా ఊహించనివి. ఒకటి, నీకు అవసరమైన ఒక మార్గం. రెండు, మీ సమస్యలకి ఒక పరిష్కారం. మూడు, మీ జీవితాన్ని లేపే ఒక ఆర్థిక అవకాశం. ఈ మూడు కూడా నీ దారిలోకి వస్తాయి, నీ శక్తిని పరీక్షించడానికి, నీ నమ్మకం అనే శక్తిని పరీక్షించడానికి. ఈ నెల నీకు ఒక ఆదాయపు నెలగా ఉంది. ఇది ధన తలుపులు, ధన ద్వారాలు తెరవబడే నెల.
మీకోసం నమ్మిన క్షణంలోనే నువ్వు చెప్పే ఒక్క మాట, నా హృదయ నా భావన మీ ఆర్థిక జీవితం మొత్తాన్ని మార్చేస్తుంది. ఇప్పుడు కళ్ళు మూసుకొని ఒక దీర్ఘ శ్వాస తీసుకో. నీ జీవితంలో ఇప్పటి వరకు వచ్చిన బాధలు, అడ్డంకులు అన్నింటినీ విశ్వాసంతో బయటికి వదిలే, పంపేసేయి తల్లి. ఇప్పుడు నీ హృదయంలో నెమ్మదిగా ఒక మాట చెప్పుకో. నాకు డబ్బు వస్తుంది, నాకు డబ్బు రాబోతుంది, ఎలాగైనా వస్తుంది, నాకు నా సాయి ఇస్తాడు, సాయి నన్ను ఎప్పుడూ విడిచిపెట్టడు, నా వెంటే ఉన్నాడు, నా మాటలు నా సాయి వింటున్నాడు అని అనుకో. నువ్వు ఈ మాటలు విన్నప్పుడు, అంటున్నప్పుడు నీ వైపు ఒక ఆశీర్వాదం, అలాగే ఒక నిశ్శబ్దం వస్తుంది. ఖచ్చితంగా అది వచ్చే తీరుతుంది. నా కోసం ఏదైనా మంచి జరుగుతుందా? నేను కూడా ఒక్కసారి అదృష్టం చూడగలనా బాబా? ఆ ప్రశ్నలు నన్ను ఎప్పుడో నేను విన్నానమ్మా. నీ దగ్గర నుంచి నాకెప్పుడో వినిపించాయి. నీ హృదయం నన్ను ఎప్పుడూ పిలుస్తూనే ఉంది. ఈ నెలలో నీ జీవితం ఎందుకు ప్రత్యేకమైనదో తెలుసా? ఎందుకంటే ఈ ఏడాది నువ్వు దాటిన బాధలు, తట్టుకున్న పరీక్షలు, నువ్వు ఒంటరిగా కార్చిన కన్నీరు అన్నింటికీ సమాధానం ఇవ్వటానికే ఈ నెల ముందుకొస్తుంది, సిద్ధపడుతోంది, సిద్ధం చేస్తున్నాడు ఈ సాయి తండ్రి. నీ నెలలో నువ్వు జీవిస్తున్నావు తల్లి. ఈ నెలలో నువ్వు పొందబోయే ఆశీర్వాదం అది అకస్మాత్తుగా కనిపిస్తుంది. అది ఒక గాలిలా నువ్వు ఊహించని దిశలో వస్తుంది. నీ చేతుల్లోకి వచ్చే డబ్బు నీ శ్రమకు మాత్రమే కాదు, నీ సహనానికి కూడా ప్రతిఫలం తల్లి. కానీ ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకో, ఈ సాయి నీకు ఆశీర్వాదంగా పంపడం మొదలుపెట్టేశాడు. కానీ అది నీకు చేరేది ఒక షరతుపైనే. అది గుర్తించు. అది నీ నమ్మకం. నీ హృదయం లోతుల్లో నువ్వు నమ్మితేనే ఆ ఆశీర్వాదం మీ దారిని కనుక్కుంటుంది, వెతుక్కుంటూ వస్తుంది. ఎందుకో తెలుసా? ఎందుకంటే నమ్మకం అంటే ఒక తలుపు తెరవక ముందే లోపల వెలుగు ఉంది అని నమ్మటం. మరి అది నువ్వు నమ్ముతున్నావా? ఈ క్షణంలో నువ్వు వింటున్న ఈ మాటలు యాదృచ్ఛికం కాదు, కారణం లేకుండా కాదు. నీకు అంతా కూడా బిజీ జీవితం ఉంది, ఎన్నో విషయాలు, ఎన్నో వీడియోలు, ఎన్నో పనులు. అయితే నువ్వు ఈ వీడియోని ఎందుకు ఓపెన్ చేసావు అనుకుంటున్నావు? ఎందుకంటే సాయి సందేశం ఇది కాబట్టి, నిన్ను పిలిచేది నీ సాయి కాబట్టి. ఈ వీడియో నీ మొబైల్ స్క్రీన్ పైన కనపడింది అనేది కాదు బిడ్డ, నేనే నిన్ను ఆపి వినిపిస్తున్నాను. ఒక్క నిమిషం ఆగు బిడ్డ, ఇది చూడు అని నేనే నిన్ను ఇక్కడ నిలిపి ఆపి వినిపిస్తున్నాను. ఇప్పటిదాకా నువ్వు వింటున్నావంటే ఇది నీ సాయి ఆజ్ఞ, ఇది నీ ఆలోచన లేదు, నీ చర్యే కాదు, ఏమీ కాదమ్మా. ఇదంతా కూడా నీ సాయి యొక్క శక్తి. నీ సాయి నీతో చెప్పిస్తున్నాడు. నీ గుండె కనుక్కునే వేగం, నీ కళ్ళల్లో తడిపేస్తున్న ఆ కన్నీరు, ఇవన్నీ అసలు యాదృచ్ఛికమైతే కాదు తల్లి. ఈ డిసెంబర్ నెల ముగిసేలోగా నువ్వు డబ్బు ఎలా పొందబోతున్నావో తెలుస్తుంది. అప్పుడే నువ్వు అనుకోకపోవచ్చు ఎలా వస్తుంది అని, కానీ ఎక్కడి నుంచి వస్తుంది అని, ఎవరు ఇస్తారు, ఇవన్నీ నీకు తెలియకపోవచ్చు. కానీ సాయి మార్గాలు మనిషి లెక్కలే లెక్కలకు అస్సలు అందవు బిడ్డ. సాయి లెక్కలు మనుషుల లెక్కలకు అందుతాయా?
మనుషుల ఊహలకు అందుతాయా? ఒక్క నిమిషం ఆలోచించు. సాయి చూపే మార్గాలు మనుషులకి అస్సలు లెక్కలో కూడా రావు బిడ్డ, వారి ఊహకు కూడా అందవు. సాయి పంపేది ఆశ్చర్యంగా, అకస్మాత్తుగా, నువ్వు ఊహించని దిశలో. ఇదిగో ఈ నెలలో నీ జీవితంలో డబ్బొచ్చే మార్గాలు కొన్ని. నీకు రావాల్సిన డబ్బు అకస్మాత్తుగా వస్తుంది. ఎప్పటికీ ఆగిపోయినట్లు అనిపించిన ఒక విషయం ఈరోజు స్పష్టంగా ఆ అడ్డంకులు లేకుండా నీ చేతిలో పడుతుంది. ఒక అవసరం నీ జీవితాన్ని మార్చేస్తుంది. అది చిన్నదైనా పెద్దదైనా దానిలో నీ సాయి యొక్క ముద్ర తప్పకుండా ఉంటుంది. నీ సాయి యొక్క పని తప్పకుండా ఉంటుంది. అది నీ జీవితంలో చాలా పెద్ద మార్పు కూడా తెస్తుంది. నువ్వు చేసిన శ్రమకు ఊహించని రెట్టింపు ఫలితం నీకు పెట్టిన కష్టాలకు నీకు పెట్టిన కష్టాలకు ఈ సాయి చూపిస్తున్నాడు. నిన్ను సాయి కరుణిస్తున్నాడు. నీకు ఈ శ్రమ అనే ఒక జీవితం నుండి నువ్వు ఒక శుభవార్తను వినబోతున్నావు. ఈ నెలలో నీకు తగ్గ ఫలితం తిరిగి వస్తుంది. నీ జీవితంలో ఒక వెలుగు వస్తుంది. మీ ఫోన్కి వచ్చే ఒక మెసేజ్ కావచ్చు, నీ హృదయంలో వచ్చే ఒక శుభవార్త కావచ్చు, నీ జీవితంలో వచ్చే ఒక కొత్త అవకాశం, అన్నీ కూడా నీ సాయి ముందే నిర్ణయించేశాడు. కానీ మీ నమ్మకం నీకు ఆశీర్వాదాలను ఆకర్షిస్తుంది. విత్తనం నేలలో వేస్తే మొలక రావటానికి ఏం కావాలి తల్లి? సూర్యుడు. మీరు సూర్యుడు, శ్రద్ధ, అలాగే ఆశీర్వాదం. నీ జీవితంలో రావడానికి కూడా నమ్మకం రావాలి. నీ హృదయంలో ఉండాలి. నమ్మకం లేని మనసు తలుపులు మూసుకొని కూర్చున్న ఇంటి లాంటిది. కానీ నువ్వు తలుపు తీయగానే వెలుగు లోపలికి పరిగెత్తుకుంటూ వస్తుంది. అదే ఆశీర్వాదం, అదే మ డబ్బు, అదే సాయి అనుగ్రహం, అదే ఈ సాయి యొక్క అనురాగం నీ మీద. సాయి చెప్పే మాటలు నువ్వు ఇప్పుడు వింటున్నావు. నీ హృదయం ఎందుకు కదులుతుందో తెలుసా తల్లి? ఎందుకంటే నీ ఆత్మ, నీ మనసు, నీ లోపల వెలుగు, నీ ఆత్మవిశ్వాసం ఇప్పుడే మేల్కొంటున్నాయి. నువ్వు చాలా కాలం తర్వాత మొదటిసారి ఇలా అనుకుంటున్నావు కదా. అవును, నా జీవితంలో కూడా మార్పు వస్తుంది. ఆ నమ్మకం నాకు వచ్చిందే. ఈ సాయి నన్ను మర్చిపోలేదు, నన్ను గుర్తుపెట్టుకున్నాడు కాబట్టి నాతో ఇన్ని మాటలు మాట్లాడుతున్నాడు. సాయి నన్ను గుర్తుపెట్టుకున్నాడు అంటున్నావు. బాబా, ఈ ఒక్క నెల ముగిసేలోపు ఇది నువ్వు అనుకోవటమే కాదు, నేనే నీ హృదయంలో ఆ భావన పెడుతూ ఉంటాను, కలిగిస్తూ ఉంటాను. నేను నీతో ఉన్నాను, నువ్వు ఒంటరిగా లేవమ్మా. గత నెలలుగా నువ్వు పడిన బాధలు అన్నీ వ్యర్థం కావు. నీ కన్నీళ్ళు యాదృచ్ఛికం కావు, వృధా కాలేవు. నీ నిశ్శబ్దంలో నేనున్నాను. నీ హృదయంలో ఒక చిన్న వెలుగు ఇప్పుడే మెల్లగా వెలుగుతోంది. ఇదే ఇదే బిడ్డ ఈ సాయి యొక్క ఆశీర్వాదం. అందుకే ఈ సంకేతాలు నీకొచ్చాయి. నువ్వు చూస్తున్నావు, వింటున్నావు. ఇప్పుడు ఈ మాటలు బాగా విను. ఈ నెల ముగిసేలోపు నువ్వు మూడు విషయాలు గుర్తుంచుకో. ఒకటి, నీ మనసు భయాల నుంచి శుభ్రం చేసేయి. భయం ఉన్న చోట దీవెన నిలబడదు, సాయి ఉండడు. భయాన్ని విడిచిపెట్టు, కష్టాల్ని సాయి వైపు నెట్టివేయి. రెండు, నమ్మకాన్ని గట్టిగా పట్టుకో. ఒక్కసారి విశ్వసిస్తే చాలు, ఆశీర్వాదాలను నీ దారిని తప్పించుకోలేవు.
మూడు, నీ హృదయంలో కృతజ్ఞత పెట్టుకో. కృతజ్ఞత పెట్టిన చోట డబ్బు, ఆరోగ్యం, అవకాశాలు అన్నీ స్వయంగా వస్తాయి. ఈ సాయి పంపుతాడు. హృద అందులో సాయికి ధన్యవాదాలు చెప్తే, కృతజ్ఞతతో ఉంటే ఇంకా అవకాశాలు కోకొల్లలుగా, కుప్పలు తెప్పలుగా వస్తాయి. మరియు చివరగా ఒక రహస్యం బిడ్డ, ఈ వీడియోని పూర్తిగా చూసే సమయానికి నీ జీవితంలో ఒక చిన్న అద్భుతం ప్రారంభమవుతుంది. నీ మనసు ప్రశాంతత అవుతుంది. నీ హృదయంలో ధైర్యం అనేది వస్తుంది. నీ ఆత్మ ఈసారి నేను నమ్ముతున్నాను అని నీకే చెబుతుంది. నువ్వు ఈ మాటలు వింటున్నప్పుడు ఒక దివ్యమైన శక్తి నీ పక్కనే నిలబడి ఉంటుంది. అది నిన్నే చూస్తూ ఉంటుంది. నువ్వు అర్హుడివి అని చెబుతుంది. నీ జీవితంలో వెలుగు వస్తుంది అని కూడా చెబుతుంది. డబ్బు నీ వైపు ప్రవహిస్తుంది అని చెబుతుంది. నీ జీవితంలో నీ యొక్క నెల మార్పు అనేది వస్తుంది. ఈసారి ఈ సాయి ఆశీర్వాదం దాటి ఏది కూడా జరగదు. నీ పక్కన నిలబడి ఉన్నది, నీకింత ధైర్యాన్ని కలిగిస్తున్నది, నిన్నే చూస్తూ ఉన్నది ఎవరనుకుంటున్నావు? ఎవరో ఊహించు. మరెవరో కాదు బిడ్డ, నీ సాయి, నీ సాయి తండ్రి. ఈ తండ్రి ఒక బాధ్యతగా తన బిడ్డలకు అన్నీ గుర్తు చే అన్ని ధైర్యాలు ఇస్తున్నాడు. అన్నీ నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు అంతే. ఈసారి నిన్ను ఆ నా ఆశీర్వాదం తప్పకుండా తాకుతుందమ్మా. నా ఆశీర్వాదం దాటి నిన్ను వెళ్ళనివ్వను, నిన్ను నిస్సహాయంగా కూర్చోనివ్వను. ఈ సాయి నీ చేతుల్లో పెట్టే దాన్ని నువ్వు ఎవ్వరూ కూడా ఆపలేరు. నువ్వు ఎన్ని సమస్యలు ఎంత ఎదుర్కొంటున్నా కూడా ఎంత సహనంగా నువ్వు భరిస్తున్నావో నాకు తెలుసు బిడ్డ. అందుకే ఈ ప్రతిఫలం, అందుకే ఈ బహుమతి, అందుకే తల్లి, అందుకే ఈ కానుక. నువ్వు నీ మనసులో ఎవ్వరికీ చెప్పుకోలేని బాధను నువ్వు పగలు రాత్రి నిశ్శబ్దంగా పంచుకుంటున్నావు. కానీ నేను వింటున్నాను, చూస్తున్నాను, నీ పక్కనే ఉన్నాను, ఎప్పుడూ కూడా వింటూనే ఉంటాను, ఎప్ ఇప్పటికీ వింటూనే ఉంటాను. నీ బాధలు ఎందుకు ఎక్కువగా అనిపిస్తున్నాయి నీకు తెలుసా? ఎందుకు వస్తున్నాయో నీకు తెలుసా? ఎందుకంటే నీ ఆత్మ బలంగా ఉంది, నీ హృదయం మంచిది. నీ మనసు మంచిగా ఉంటే అది మంచి మనసు ఎక్కువ బాధపడుతుంది. నీ దారిలో ఉన్న అడ్డంకులు అవి నిన్ను కూల్చడానికి రాలేదమ్మా, నిన్ను ఎత్తడానికి పంపబడ్డాయి. నువ్వు పడిన ప్రతి చోటా కూడా నిన్ను లేపుతూ వచ్చాయి. నువ్వు ఒక పెట్టిన ప్రతి కన్నీటి బొట్టు నీ కన్నీటి నుంచి నీ కాళ్ళను నీ కళ్ళ నుండి రాలిపడిన ప్రతి కన్నీటి బొట్టు కూడా నీ సాయి ముందు ఒక పువ్వులా వాలింది బిడ్డ. నువ్వు చేసిన ప్రతి సహనం నువ్వు విత్తనం లాంటిది. ఆ విత్తనాలు ఈ యొక్క నెలలో మొలకెత్తబోతున్నాయి. ఈ ఈ నెల ముగిసేలోగా డబ్బు నిజంగా ఎందుకు ఆలస్యం అవుతుందో తెలుసా తల్లి? ఇది చాలామందికి కూడా అర్థం కాని ఒక రహస్యం. కానీ మీకు ఇప్పుడు నేను చెబుతున్నాను విను. కొన్ని ఆశీర్వాదాలు వెంటనే రాకపోవడానికి కారణం నీ ఆత్మ, నీ మనసు ఇంకా సిద్ధంగా లేదు అని కాదు. నీ ఆశీర్వాదం చాలా పెద్దది కావటం. పెద్ద ఆశీర్వాదం ఎప్పుడూ కూడా ఆలస్యంగానే వస్తాయి. ఆలస్యం చేసి వస్తాయి, కానీ వచ్చిన తర్వాత నిన్ను నీ జీవితం నిలబెడతాయమ్మా. నువ్వు ఊహించని డబ్బు ఈ నెలలో రాబోతుంది. వెయ్యి కాదు, నువ్వు ఆశించిన దానికంటే వచ్చిన వెంటనే నీ దారిలోకి ఇంకా అవకాశాలు కూడా తెరుచుకుంటాయి. ఆశీర్వాదాలు నీ దారిలో ఉన్నాయి బిడ్డ. నీ హృదయం నీ సిద్ధంగా ఉందా? ప్రతి మనిషి జీవితంలో ఒక సమయం ఉంటుంది తల్లి.
అది దారి ముగిసినట్లుగా కనిపిస్తుంది, కానీ అసలు సిసలైన దారి అదే సమయంలో తెరుచుకుంటుంది. నువ్వు గత కొంతకాలంగా ఒక దశలో ఉన్నావు. ఆ దశలో బయటికి చెప్పుకోకుండా నిశ్శబ్దంగా నిన్ను నువ్వు తట్టుకుంటున్నావు, నిలబెట్టుకుంటున్నావు. ఎవ్వరూ పట్టించుకోవట్లేదు అనిపించినా కూడా నేను నిన్ను పట్టించుకుంటున్నాను, గమనించుకుంటున్నాను. ఇలా ఈ విషయం చెబుతున్నది నీ సాయి పంపిన సంకేతాలు. నువ్వు ఏం కోల్పోయావు అని నీ జీవితం విలువ తగ్గదు బిడ్డ. నీ శ్రమ వ్యర్థం కాలేదు. నీ సాయి ఆశీర్వాదం నీకు అందింది. ఇక ఈ నెల ముగిసేలోగా నిజంగా డబ్బుయే కాదు, ఒక అద్భుతమైన శుభవార్త, అద్భుతమైన మార్పు నీ జీవితంలో నువ్వే నీ కల్లారా చూస్తావు. నీ జీవిత దారాన్ని ఖచ్చితంగా మార్చేస్తుంది తల్లి. ఈసారి అతి శక్తివంతమైన సాయి, చాలా శక్తివంతమైన మీకోసం అన్నీ విన్నాడు, అన్నీ పంపుతున్నాడు, దగ్గరుండి మరీ అన్నీ నడిపిస్తాడు. నీ సాయి అందించే ప్రతి ఒక్క మాట అక్షరాల సత్యమవుతుందమ్మా. నమ్మాలే కానీ సాయి మీ మనసులో ఏదైతే ఉందో దాన్ని అందిస్తాడు. కొద్దిగా లేట్ అయినా సరే, ఆలస్యమైనా, ఎందుకంటే మీకు ఏది ఇవ్వాలో, ఏ సమయానికి ఏది అవసరమో, ఏది కావాలో అన్నీ కూడా ఆ సమయానికి ఖచ్చితంగా మీ దగ్గరికి అందిస్తాడు. బిడ్డ, నువ్వు నమ్మకంతో ఉన్నప్పుడు, నువ్వు సిద్ధంగా ఉన్నావని నాకు నమ్మకం కలిగినప్పుడు ఖచ్చితంగా మీ దారి బంగారపు దారి అవుతుంది. మీ తలరాత సువర్ణమయం అవుతుంది. మీ అదృష్టం పది రెట్లు ఎక్కువ అవుతుంది బిడ్డ. మీ సాయి ఆశీర్వాదం నాపై ఎప్పుడూ కూడా ఉంది. మీ జీవితం ఇక మీదట ఎప్పుడూ కూడా చల్లగా సంతోషంగా ఉండాలని నేను ఆశీర్వదిస్తూ ఉంటాను. కాబట్టి బాబా మీద నమ్మకంతో ఉండమ్మా, నీకంతా మంచే జరుగుతుంది. నీ సాయి తండ్రి నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.